Hi, నేను నమస్తే, నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి జున్ను పాలు లేకుండా గడ్డలాంటి జున్నుని చూపించబోతున్నాను. అందరూ ఎంతో ఇష్టపడే జున్నుని చేయాలంటే జున్ను పాలతో చేస్తూ ఉంటాం కదా. కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు జున్ను పాలు దొరకడం చాలా కష్టం కదా. మరి ఎప్పుడు కావాలంటే అప్పుడు సేమ్ జున్ను పాలతో చేసిన జున్నులాగే అదే రుచితో ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి ముప్పావు కప్పు దాకా తురిమిన బెల్లాన్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులో రెండు కప్పులు చిక్కటి పాలని తీసుకోండి. ఈ పాలు కాచినవి కాదండి, పచ్చివే తీసుకోవాలి. బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. నేనైతే బెల్లం వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు వదిలేస్తాను. పది నిమిషాల తర్వాత బెల్లం చక్కగా నానుంటుంది. ఒకసారి కలుపుకొని ఇందులోకి జున్ను పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఏ బ్రాండ్దైనా తీసుకోవచ్చు. ఇది వెయిట్లో వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. అదే కప్పుతో చూస్తే కనుక ముప్పావు కప్పు దాకా ఉంటుంది. ఇలా జున్ను పౌడర్ వేసాక ఉండలేమి లేకుండా బాగా కలపండి. అస్సలు ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత జున్నును ప్రిపేర్ చేసుకున్న గిన్నెని తీసుకొని నీళ్ళలో ఒకసారి కడగండి. ఇలా చేయడం వల్ల జున్నుని అన్మోల్డ్ చేసినప్పుడు గిన్నెకి అంటుకుపోకుండా ఈజీగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అలాగే పాలని ఫిల్టర్ చేసుకోండి. బెల్లంలో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉంటే సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసి ఒకసారి బాగా కలపండి. ఇక్కడ నేను యాలకుల పొడి వేయడం మర్చిపోయానండి. ఇలా కలుపుకున్న తర్వాత జున్నుని స్టీమ్ చేయడానికి స్టవ్ మీద ఇడ్లీ గిన్నెని పెట్టుకొని ఇందులోకి వాటర్ను పోసి స్టాండ్ కానీ గిన్నెని కానీ పెట్టి వాటర్ని మరిగించుకోవాలి. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న జున్ను పాలు గిన్నెని పెట్టి దాని మీద మూత పెట్టి మళ్ళీ ఇడ్లీ గిన్నె మీద కూడా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇరవై ఐదు నిమిషాల తర్వాత ఒక నైఫ్తో చెక్ చేస్తే కనుక ఏమీ అంటుకోకుండా ఉందంటే జున్ను పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. అప్పుడు జున్ను గిన్నెని బయట పెట్టేసి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఫ్రిడ్జ్లో రెండు గంటల పాటు ఉంచితే జున్ను అనేది మరింత గడ్డలా అవుతుంది. రెండు గంటల తర్వాత నైఫ్తో చుట్టూరు ఈ విధంగా అంటే కొంచెం లూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు దీని మీద మూత పెట్టి రివర్స్లో పెట్టేసి రెండు మూడు సార్లు ట్యాప్ చేస్తే గిన్నె నుంచి జున్ను అనేది ఈజీగా వచ్చేస్తుంది. అంతే అండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా జున్ను రెడీ అయిపోయిందో. మనం జున్ను పాలతో చేసిన జున్ను ఈ జున్నుకి తేడా ఏమీ తెలియదు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.